హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను టేస్టీ టేస్టీగా జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇందులో ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ ఏమీ వేయలేదు, ఎందుకంటే పూజలు చేసుకునే టైంలో చేశాను అనమాట. అందుకని ఇందులో ఏమీ వేయకుండా చేశాను. అలాగే మంచి రోటి పచ్చడి కూడా చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈ రొట్టెలు అయితే. ఇందులోకి మనం ఒక మంచి వెజిటేబుల్ వేసి జొన్న రొట్టెలు ప్రిపేర్ చేసుకుందాం. ఎలాంటి వాళ్ళైనా సరే చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. తినడానికి కూడా చాలా స్మూ స్మూత్గా ఉంటాయి అనమాట. అంటే సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్టీ టేస్టీగా ఈ జొన్న రొట్టెలు ఎలా ప్రిపేర్ చేయాలి ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం రండి. అలాగే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. ఈ రొట్టెలు చేయడానికి చెప్పాను కదా ముందు, ఇందులోకి ఒక వెజిటేబుల్ అయితే వేసుకోవాలి. ఆలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా సొరకాయ వేసుకోవచ్చు అనమాట. సొరకాయ కానీ ఆనపకాయ కొంచెం మన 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 వైపు అయితే కొంచెం లావుగా ఉండే ఆనపకాయలు దొరుకుతాయి కదా, అదైనా సరే పర్వాలేదు. కొంచెం లేత తీసుకుని ఇలాగా పైన తొక్కంతా తీసేసి గ్రేట్ చేసుకోవాలి, తురిమేసుకోవాలన్నమాట క్యారెట్ తురిమినట్టు. అలాగే ఇందులోకి ఈ జొన్న రొట్టెల్లోకి క్యారెట్ వేసుకోవచ్చు, బంగాళదుంప వేసుకోవచ్చు, అలాగే సొరకాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక నాలుగు మూడు పచ్చిమిర్చి వేసుకోండి కారానికి తగ్గట్టు, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అదే మామూలు టైంలో చేసుకుంటే ఇందులోకి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పున్నర వరకు నేను జొన్నపిండి వేస్తున్నాను. అలాగే అందులోకి ఇప్పుడు ఈ కోర్సుగా గ్రైండ్ చేసిన కారం వేసేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటాయండి చేసుకోవడం. అలాగే ఒక కప్పు వరకు నేను సొరకాయ తురుము తీసుకున్నాను, ఆ తురుము కూడా వేసేస్తున్నాను. ఒక స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసాను. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు కలర్ కోసం అనమాట. అలాగే కొద్దిగా సోంపు, అలాగే ఇంకొంచెం కసూరి మేతి, ఇవన్నీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట రొట్టెలకి, చాలా బాగుంటుంది. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, ఇంకా మనకి అన్నీ కూడా పూజలు, నోములు, ఉపవాసాలు ఉంటూ ఉంటాయి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ చాలామంది తినరనమాట. ఇక నుంచి రోజు కూడా ఏవో ఒక ప్రత్యేకత ఉంటూనే ఉంటుంది. అటువంటప్పుడు ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచించుకుంటూ ఉంటారు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఉల్లి వెల్లుల్లి లేకుండా టేస్ట్గా కూడా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిదనమాట. ఇందులో వేసినవన్నీ పిండికి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఇలా ముద్దలా కలిపేసుకోవాలి చపాతీ పిండిలాగా. ఇది ఎక్కువసేపు నానబెట్టడం అది ఏమీ అవసరం ఉండదండి, వెంటనే మనం రొట్టెలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద తడి క్లాత్ తీసుకోవాలన్నమాట అండి. కొంచెం తడిది తీసుకుని దాని మీద ఇలా మనకు కావాల్సిన సైజులో చేతితో ఒత్తేసుకోవడమే. అదే కర్రతో చేయాలి అంటే అంటుకుపోయి సరిగ్గా రావన్నమాట, విడిపోతూ ఉంటాయి. జొన్న రొట్టి చేయాలంటే చాలా కష్టం, దాంతో బాగా ప్రాక్టీస్ ఉంటే కానీ చేయలేరు. ఇది వేరే టైప్ అనమాట. ఇలా చేసుకుంటే ఈజీగానే ఉంటాయి, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి.
ఇలాగ చేతితోటి తడి చేసుకుంటూ, నీళ్ళ తడి చేసుకుంటూ మనకు కావాల్సిన సైజులో చేసేసి ఇలా స్టవ్ మీద నేను చూపిస్తున్న విధంగా అలా క్లాత్ బోర్లించేస్తే చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట రొట్టె అయితే. అప్పుడు ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని రెండు వైపులా కాల్చేసుకోవడమే. ఈజీగానే ఉంది కదండి ఇలా చేయడం. చూస్తే ఈజీగానే అనిపిస్తుంది, చేయడం చాలా కష్టం అంటారా? అలా ఏముండదండి, చాలా ఈజీగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలాగ కొంచెం పచ్చివాసన అది పోయే వరకు రెండు వైపులా కాల్చుకోవడమే అనమాట. చూసారు కదా, ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రొట్టెలన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమే. నాకైతే ఎక్కువ ఇదే ఈజీ అనిపిస్తుందండి. ఎక్కువ జొన్న రొట్టె ఎక్కువ ఇలాగే చేస్తూ ఉంటాను. జొన్న రొట్టెలు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదని చెప్పి ఇలా చేస్తూ ఉంటాను. ఇందులోకి రోటి పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. కర్రీ అయితే అవసరం ఉండదు, ఏదైనా చట్నీతో తినేయచ్చండి, లేదంటే పికిల్ ఏదైనా ఉంటుంది కదా, టమాటా చట్నీ అది, అలాంటి వాటితో కూడా తినేయచ్చు. ఇప్పుడైతే రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం రొట్టి పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక కప్పుడు వంకాయ ముక్కలు వేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టమాటో వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఒక టమాటో అయితే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి. వంకాయలు అయితే బాగా ఉడకాలన్నమాట, లేకపోతే టేస్ట్ బాగోదు. ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేస్తే కొద్దిసేపటికి ఒక నాలుగైదు నిమిషాల్లో ఉడికిపోతాయి వంకాయలు కూడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు టేస్ట్కి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేసి చల్లారనివ్వాలన్నమాట. ఇలా బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని రోట్లో వేసుకోవచ్చు. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే బాగా ఉడికిపోయింది. రోట్లో వేసేసి కొంచెం జీలకర్ర వేసాను టేస్ట్ కోసం. అదే మనం ఉల్లిపాయ తినేలా ఉంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు అనమాట. పచ్చి ఉల్లిపాయ కూడా కొంతమంది వేసుకుంటూ ఉంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇలా కోర్సుగా దంచేస్తున్నాను అనమాట. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా అప్పటికప్పుడు రెడీమేడ్ పచ్చడి అనమాట. చాలా బాగుంటుందండి. ఇష్టమైతే పైన పోపు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను చేసినట్లుగా ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. ఇందులో కమ్మటి పెరుగు కూడా నంచుకున్నా చాలా బాగుంటాయండి రొట్టెలు అయితే. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. అంతవరకు bye bye. Thank you for watching.